హత్య కేసులో ప్రముఖ కన్నడ సినీ నటుడు దర్శన్ తూగుదీపాను కర్ణాటక పోలీసులు అరెస్టు చేశారు. మైసూర్లోని ఓ హోటల్లో ఉన్న ఆయన్ను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ నెల తొమ్మిదిన చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. అతని మృతదేహం కామాక్షిపాల్యలోని ఓ మురికి కాలువలో లభ్యమైంది. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రేణుకాస్వామి మృతదేహాన్ని శవపరీక్షకు పంపారు. రేణుకాస్వామి హత్యకు గురైనట్లు పోస్టు మార్టంలో నిర్ధారణ కాగా ఈ కేసు దర్యాప్తులో భాగంగా కొంతమంది అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా దర్శన్ను పోలీసులు అరెస్టు చేశారు. మృతి చెందిన రేణుకాస్వామి ఓ ఫార్మసీ కంపెనీలో పనిచేస్తున్నాడు. సామాజిక మాధ్యమంలో ఓ సినీ నటిపై అసభ్యకరమైన కామెంట్లు పెట్టినట్లు అతనిపై ఆరోపణలున్నాయి. రేణుకాస్వామి హత్యలో దర్శన్కు నేరుగా సంబంధం ఉందా లేదా, కుట్రలో భాగస్వామి అయ్యాడా అనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆర్ఆర్ నగర్లోని దర్శన్ ఇంటి వద్ద కూడా పోలీసుల భద్రతను కట్టుదిట్టం చేశారు.